హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు షార్ట్ వీడియో. ఇది ఫాదర్స్ డే రోజు ఏదో చిన్నగా తీసిన అలా కొన్ని క్లిప్పింగ్స్ అనమాట. అయితే ఆ రోజు ఇలా కేక్ తీసుకొచ్చి కట్ చేపించారు కదా, అయితే కేక్ అది నెక్స్ట్ డే కంప్లీట్ అయిపోయిందండి. ఆ కేక్ బేసెస్ని నేను ఎలా యూస్ చేస్తాననేది ఇంతకు ముందు కూడా నేను వీడియోస్లో షేర్ చేశాను. అలాగే ఈరోజు కూడా ఒక మంచి డిఐవై చూపిస్తాను. ఈ డిఐవై చూపిస్తూ నేను కొన్ని వర్డ్స్ మీతో చెప్పాలి అని అనుకుంటున్నా. డైలీ అదే పనిగా వచ్చే కొన్ని కామెంట్స్ అన్నమాట. అది కాక 2 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అదే కామెంట్స్కి ఆన్సర్స్ ఇచ్చాను అని. అందులో ఒక కామెంట్ నన్ను అంటే ఒక రకంగా ఆలోచింపజేసింది. ఏంటంటే ఇవన్నీ అందరూ ఎదుర్కొనేవే, డైలీ నేను అంతే సేమ్. అంటే డైలీ కాదు, ఇంతకుముందు నేను ఎక్కువగా పట్టించుకునేదన్నమాట. అయితే దాని గురించి మాట్లాడదాము. అలాగే కొన్ని మాటలు మీతో షేర్ చేయాలని అనిపించింది. సో అదే అనమాట ఈరోజు. అలాగే ఈవినింగ్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒక మంచి రెసిపీ కూడా మీతో షేర్ చేస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే అదే చెప్పాను కదా కేక్ బేస్, ఇది చిన్నది, నాకు అసలు ఎందుకో ఇది పడేయాలని అనిపించదు. చిన్నగా ఇలాగా పెయింట్ వేసి ఏదో డిజైన్స్ అలా ఏదో ఆ టైంకి నాకు ఇంకా మైండ్కి ఏదో వస్తే అది అలా వేస్తూ ఉన్నాను. అయితే ఇది హాల్లో కిచెన్లో ఎక్కడైనా అప్పుడప్పుడు అలా పెట్టుకోవచ్చు, బాగుంటుందని చెప్పి ఇలా చేస్తూ ఉన్నా. సరే అలా సరదాగా మనం మాట్లాడుకుందాం. అయితే ఒక కామెంట్ వచ్చిందని చెప్పాను కదా, ముగ్గురు పిల్లలతో ఇంట్లో పని చేసుకొని సరిపోతుంది అసలు అంటే డైలీ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉంటుంది కదా మనకు ఇంట్లో. ఈ పని ఇక్కడితో చేసామంటే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది, ఇంకా లేదు పని అని నిమ్మలంగా కూర్చోవడానికి ఉండదు. ఎందుకు కూర్చోము, కూర్చోవచ్చు. ఇంకా వద్దు నేను చెయ్యను అనుకున్నప్పుడు కూర్చోవచ్చు. అలా అని అదే పనిగా ఉదయం లేచిన దగ్గర నుండి ఒక మెషిన్ లాగా ఈవినింగ్ వరకు నైట్ వరకు మనం అలా పనిచేస్తూ కూడా ఉండలేం. మనకు కూడా ఒక రెస్ట్ కావాలి కదా. యాజ్ ఏ హోమ్ మేకర్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్ కావచ్చు, బయటకెళ్ళి వర్క్ చేసి జాబ్ చేస్తూ ఉన్నా ఇంట్లో పనులు అవి చేసుకోక తప్పదు. అలాగే ఇంకా హోమ్ మేకర్ గురించి అయితే చెప్పక్కర్లేదు. ఏంటంటే ఇంట్లో ఉంటున్నారు, ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఏం చేస్తున్నావు అనేది ఒకటి తప్పించి మనం చేసే వర్క్ అనేది ఇది అది అని చెప్పలేం. ఇల్లు చక్కబెట్టొచ్చు, అలాగా ఇంటి పనులు అవి చేసుకుంటూ ఉంటాము, అలా ఇలాగా ఇంట్లో వాళ్ళ కోసం హోమ్ మేడ్ ఫుడ్ అది ప్రిపేర్ చేస్తూ ఉంటాము, అలా గడుస్తూ ఉంటాయి. కానీ ఇలా పనులు చేసుకుంటూ పోతూనే ఉంటామా, మన కోసం మాత్రం మనం ఎక్కువగా ఆలోచించుకోము. అంటే ఎలాగా ఏదైనా వంట చేస్తూ ఉంటాం, ఏదైనా పిల్లలకి నచ్చింది, ఇంట్లో వాళ్ళకి నచ్చింది అది చేస్తూ ఉంటాం.
ఇది ఎంతసేపున్నా వాళ్ళకి పెట్టి మురిసిపోతూ ఉంటాము. ఇంకా తర్వాత మన గురించి అంటే ఏదో టేస్ట్ పరంగా తీసుకున్నామా లేదా అన్నట్లుగానే ఆలోచిస్తూ ఉంటాం. బేసిక్‌గా దీనికి ఎక్కువ మంది కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఏదైనా ఫుడ్ గానీ, ఏదైనా గానీ వాళ్ళు తిన్నారా అని మాత్రమే చూస్తాం తప్పించి, అరే మన కోసం గూడా, అరే మనకు గూడా అని అనిపించదు. అది ఇండియన్ మామ్ థింగ్స్ అనమాట. అంటే ఎక్కువగా ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు. ఇది నేను అమ్మ దగ్గర కూడా చూశాను. అంటే అమ్మ దగ్గర చూడడమే కాదు, ఇప్పుడు నేను కూడా ఆల్మోస్ట్ అలాగే ఆలోచిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. సరే ఉండనిలే వీళ్ళకి ఇంకొక పూటకవుతది. లేదంటే వీళ్ళు ఇష్టంగా తిన్నారు కదా! ఇంకొకసారి అడిగితే ఇద్దాము అలా. సో, ఇది ఫుడ్ విషయం వరకే కాదు. సో, మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. సో, ఇంట్లో వాళ్ళకంటే ఎలాగో మనం మంచిగా చేసి పెడతాం. వేళకు అన్నీ బాక్సెస్ కట్టడం, వాళ్ళని పంపడం, మళ్ళీ రాగానే ఏదో ఒకటి చేసి పెట్టడం ఇలాగ అది చేస్తూ ఉంటాం. కానీ మరి మన కోసం మనం ఏదో కొంత టైం అయినా కేటాయించాలి కదా! హ్యాపీగా నిద్రపోవాలి. డే అంతా ఎంతో పనులు చేస్తూ ఉంటాం. మనమనే కాదు, హస్బెండ్స్ కూడా అంతే. వాళ్ళకుండే టెన్షన్స్ వాళ్ళకుంటాయి. వాళ్ళు బయట పనులన్నీ చక్కబెడతారు. మళ్ళీ ఇంటికొచ్చి వాళ్ళకు అక్కడ టెన్షన్స్ అన్నీ రిలాక్స్ అయ్యేలా మనం కూడా ఇంట్లో ఒక మంచి వాతావరణం ఉండేలా చూసుకోవాలి. అలాగే రాగానే హ్యాపీగా పలకరించడం, లేదంటే పిల్లలతో ఏదైనా మంచి ఏదైనా కామెడీగా ఏదైనా మాట్లాడుతూ ఉండడం అప్పుడప్పుడు. సో, పిల్లల్ని పిల్లల్లా కాకుండా ఒక ఫ్రెండ్‌లాగా చూసుకోవాలి. ఎవ్రీథింగ్ మనకు చెప్పేలా ఉండాలి. అది బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు. ఎవ్రీథింగ్ మనకు షేర్ చేసుకునేలా ఉండాలి. అలాగే ఒక్కరమే అన్ని పనులు మనమే చేయాలి అని కాకుండా కొన్ని పనులు పిల్లలకు కూడా అప్పగించాలి. ఎలాగంటే సపోజ్ వాళ్ళ పనులు వాళ్ళు అంటే ఇప్పుడు స్కూల్ నుంచి వస్తారా? రాగానే యూనిఫార్మ్స్ అవి తీసేసి బిన్‌లో వేసేయమని, మీవి మీరే చేసుకోవాలి అలా. సో, ఇప్పుడేంటంటే మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి, సో, వాళ్ళ ఇన్నర్స్ గానీ, వాళ్ళ వాష్‌రూమ్ గానీ వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. సో, ఇది నేను గత 2 సంవత్సరాల నుంచి ఎక్కువగా, ఇంతకుముందైతే మా పెద్దబ్బాయి చేసుకునేవాడు. ఇప్పుడు చిన్నోడికి కూడా చెప్పేసాననమాట కంప్లీట్‌గా. నాన్న, వీక్లీ వన్స్ మీ వాష్‌రూమ్ ఒక్కొక్కరిగా మీరే క్లీన్ చేసుకోవాలి అని చెప్పి. అయితే వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళకి రాదు కదా అని కాదు. మనం నేర్పించాలంటే ఒకసారి మనం అలా చేసి చూయించామనుకోండి వాళ్ళు చేసేస్తారు. సో, మళ్ళీ వాళ్ళు చేసినా కూడా మనకు నచ్చలేదనుకోండి, ఆ తర్వాత ఇంకేదైనా డీప్‌గా ఏదైనా ఉన్నా కూడా మనం చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ రూమ్ నీట్‌గా పెట్టుకోమని చెప్పడం. ఎలా అంటే బుక్స్ అవి ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు. విడిచిన బట్టలు అలా, టైలని, సాక్సులని, లంచ్ బాక్సెస్ అని ఇవన్నీ గూడా. సో, రాగానే ఫస్ట్ వాళ్ళ లంచ్ బాక్స్ వాళ్ళే పెట్టేసుకుంటారు. అలాగే తీసుకెళ్ళి అన్నీ ఓపెన్ చేసి షింక్‌లో పెట్టేస్తారు. అలా అనమాట. సో, నాకేంటంటే ఇలా మేనేజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఈ పనులనేవి ఏవి ఉండవు వాళ్ళ గురించి మళ్ళీ గూడా. మేము ఇక్కడ టీ పెట్టుకున్నామా, మా పిల్లలు ఏంటంటే పాలు కావాలన్నారు. సరే మీకు ఏం కావాలో వేసుకొని నేను పాలు పోసి ఇచ్చేస్తానని చెప్పా. ఇలా అనమాట. ఇంకా ప్రతీదీ ఇంకా వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు? మనం ఇప్పుడు నేర్పిస్తేనే కదా!
వీక్లీ వన్స్ ఒకసారి వాళ్ళ బట్టల షెల్ఫ్‌లు అవి అన్నీ వాళ్ళే క్లియర్ చేసేసుకుంటారు. అలాగే ఏవైనా పట్టనివి అవి ఉన్నా తీసేయమని చెప్తూ ఉంటా. దీనివల్ల వాళ్ళకి కూడా ఒక టైప్ ఆఫ్ ఒక తెలుస్తుందనమాట వే. ఓకే. నా రూమ్ ఇలా పెట్టుకోవాలి, లేదంటే నేను ఇలా ఉండాలి, ఇలా నీట్‌గా ఉండాలి, నా నా వస్తువులన్నీ ఇలా పెట్టుకోవాలి. ఒక ఐడియా ఉంటుంది. దానివల్ల మనకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. కొంచెంలో కొంచెమైనా రెస్ట్ దొరుకుతుంది. అలాగే మనకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. ఓకే. కొంచెం పని తగ్గింది. లేదంటే ఈ టైంలో నేను ఇంకేదైనా చేయగలను. అలా అనమాట. సో, నెక్స్ట్ ఎలా అంటే ఇప్పుడు నేను ఏదైనా హెల్తీగా ఉండను. అలాంటి టైంలో మా పెద్దబ్బాయి బ్రెడ్ కాల్చుకోవడము, లేదంటే దోసలు వేసుకోవడం అలాంటివి చేయగలడు వాడు. అలా అనమాట. సో, వాళ్ళకేంటంటే ఒక్కసారిగా మనం అన్నీ చెప్పేసామనుకోండి ఇష్టపడరు. మనం చిన్నగా, ప్రేమగా అలా నేర్పిస్తూ ఉంటే సో, ఈజీగా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అన్నీ మనమే చేయాలనే ఫీలింగ్ మనకు ఉండదు. అలా కొంచెం మనం కూడా మన హెల్త్ మీద మనం కూడా కొంచెం కాన్సంట్రేషన్ చేయగలము. రీసెంట్‌గా ఒక మార్నింగ్ రొటీన్ షేర్ చేసినప్పుడు అక్కడ కూడా ఒక 2, 3 కామెంట్స్ వచ్చాయి. సో, ఎలా చేసుకుంటున్నారు మీరు ఇవన్నీ, అంటే మెయిడ్ ఉందా అని చెప్పి. ఈ మెయిడ్ ఉందా అనే కామెంట్ అయితే బోలెడన్ని సార్లు వచ్చిందండి. లేదండి, అన్నీ నేనే చేసుకుంటాను. ఒకటేంటంటే అలా చేసుకోవడం వల్ల కూడా నేను ఇంకా ఇంత హెల్తీగా ఉన్నానేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ మన ఇంట్లో మిక్సీలని, తర్వాత అలాగే బట్టల మెషిన్‌లని, వాషింగ్ మెషిన్‌లని అవ్వని ఇవ్వని ఎన్నో వచ్చాయి. ఒకప్పుడు అసలు మన అమ్మ వాళ్ళకి ఇవి కూడా లేవు. అసలు కట్టెల పొయ్యి మీద చేస్తుండే మొదట్లో మా అమ్మ వంటయితే. కట్టెల పొయ్యి క్లీన్ చేసి మంచిగా పొయ్యిలో బూడిదంతా ఎత్తి చక్కగా జాజు అలికి ముగ్గులేసి వంటలు చేసి పెట్టేస్తుండే మా అమ్మ. అన్ని పనులు తనే చేసుకుంటుండేది. అలా ఇప్పుడు మనం ఇంకా అంటే పని వాళ్ళని పెట్టుకుంటే తప్పు అని కాదు. కాకపోతే ఏంటంటే ఒక లైఫ్‌కి మనం అలవాటు పడ్డాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా ఇంకా వాళ్ళు రారు చూసారా? ఎగ్గొట్టినప్పుడు బోలెడంత పనుంటుంది. మన వల్ల కాదు. అలవాటు తప్పినట్లు అయిపోతుంది. ఇంకా మనం చేసుకోలేమనమాట. అందుకని నాకు మెయిడ్ అంటే ఇంకా ఎందుకో నాకు సరే ఇప్పుడు చేసుకుంటున్నాను కదా! వద్దులే అని అనిపిస్తుంది. సో, అన్నీ నేనే చేసుకుంటానండి. కాకపోతే ఏంటంటే నాకు కింద, పైన కొంచెం ఆ టైం అనేది సెట్ అవ్వట్లేదనమాట. అక్కడికి కూడా నా మార్నింగ్ రొటీన్ మీరు చూస్తున్నారు కదా! అక్కడి వరకు ఓకే. అండ్ తర్వాత బోలెడన్ని పనులుంటాయి. సో, పిల్లలు వెళ్ళేంత వరకు వంట, వార్పు ఇవన్నీ అయిపోతాయి ఓకే. కానీ తర్వాత ఇంకా బట్టలు, ఈ గిన్నెలు ఇవన్నీ బోలెడంత ఉంటుందనమాట. ఇక్కడ ఒక మంచి రెసిపీ షేర్ చేస్తానని చెప్పాను కదా! బనానా ఒకటి పచ్చిది ఉడకబెట్టాననమాట. కొంచెం పసుపు, ఉప్పు వేసి. సో, సేమ్ నేను ఫ్రై చేస్తే కూడా ఇలాగే ఉడికిస్తాను. అయితే ఇది కొంచెం మరీ మెత్తగా మ్యాష్ అవ్వకుండా ఇలా ఉడికించాననమాట. ఇక్కడేమో పల్లీలు వేయించుకున్నాను. ఈ కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, కొంచెం చింతపండు, పల్లీలన్నీ గ్రైండ్ చేస్తాను కొంచెం వాటర్ వేసేసి.
బనానా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై వేయించుకుంటున్నా. ఇది కూడా ఎందుకు అంటే మనకు పచ్చి వాసన అనేది పోయేలాగా ఉంటుంది, కొంచెం ఒక రా స్మెల్ అనేది ఉంటుంది, అది పోయేంతలాగా. మరీ మెత్తగా ఉడికించేసాం అనుకోండి ఇది మ్యాష్ అయిపోతుంది, అంత బాగుండదు. ఇప్పుడు ఎలా అయితే వేయించామో మనం కర్రీ అటు ఇటు కలిపి ఉడికించిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందన్నమాట, విరగకుండా నలగకుండా అలాగా. ఇదేంటంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రమే. ఇది స్టీల్ది కదా, కొంచెం అలా తడి ఉండడం వల్ల అలా అడుగంటున్నట్టు అనిపిస్తుంది అంతే. ఇవి ఇంక అన్నీ కూడా ఒక బౌల్లో తీసి పెట్టాను. ఇంకొకటి ఏంటంటే నేను వంట చేసే ప్రతిసారి నేను ఏదైతే వంటకు గిన్నెలు వాడుతున్నానో వాటిని వెంటనే అయిపోగానే టపీమని షింకులో పడేయను, పక్కన పెడతాను. సో అది మళ్ళీ నాకు ఏమైనా యూజ్ అవుతుందేమో అన్నట్లుగా. సో ఇందాక అందులో పల్లీలు వేయించాను కదా, మళ్ళీ అందులోనే అరటికాయ ముక్కలన్నీ వేసి పెట్టేసుకున్నాను. సేమ్ కడాయిలో కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాను. అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా. అందులో కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకున్నా. ఇంకా గ్రేవీ కోసం అయితే ఇదేనండి, మళ్ళీ మిక్సీ పట్టడం అదంతా ఏముండదు. ఇంక ఇందాక చూపించాను కదా పల్లీలు, చింతపండు, ధనియాలు, కొబ్బరి అదంతా పేస్ట్ అనమాట. బేసిక్గా ఈ పేస్ట్ వేయకుండా మామూలుగా ధనియా పౌడరు, పల్లీల పొడి వేయించి పెట్టుకుంటాను ఎప్పుడు. అది ఉంటే అలాగే చేసేదాన్ని. అయితే పల్లీల పొడి, నువ్వుల పొడి అయిపోయినాయి అనమాట, అవన్నీ చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా అలా నేను పేస్ట్ కింద చేసి ఇందులో యాడ్ చేశాను. ఇంకా బాగుంటుంది గ్రేవీ టేస్ట్ కూడా. ఈ ఫ్రై చేసిన బనానా పీసెస్ కూడా అన్నీ ఇందులో వేసేసి మంచిగా అటు ఇటుగా కలిపేస్తున్నా. కర్రీ ఎండింగ్ వరకు కూడా ఈ పీసెస్ ఇలాగే ఉంటాయి, మనకి మ్యాష్ అయిపోవన్నమాట. ఇంకా ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి మగ్గించేసేయడమే. ఈలోగా చపాతి పిండి కూడా కలిపేసాను కదా, దాన్ని ఇంకా నేను ఇక్కడ చపాతీ కింద చేసేస్తున్నా. ఏమైందంటే రీసెంట్గా నేను కిచెన్ అది అంతా సర్దుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఫెస్టివల్స్ అవి ఇవి వస్తుంటాయి. అది కాక నేను కొంచెం మొన్న వ్రతం అప్పుడు అన్నీ అటు ఇటు అయిపోయినాయి అనమాట, అవన్నీ సర్దుకున్నాను. అప్పుడు నా చపాతీలు చేసే పీట అదే ఆ కర్ర దొరకలేదు అసలు. అందుకని చెప్పి ఆ గవ్వలు చేసే కోల ఉంటుంది చూసారా, దాంతో నొక్కుతున్నాను. అవంతా షేప్ అటు ఇటుగా ఒక రకంగా వస్తున్నాయి అనమాట, దాంతో రావట్లేదు చపాతీ చేయడం. ఇక్కడ కర్రీ మగ్గిపోయింది. ఫైనల్గా ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర మాత్రం వేసుకున్నాను, ఇంకేం వేయలేదు. ఆల్రెడీ ధనియాలు పొడి అదంతా వేసాను కాబట్టి. ఇక కర్రీ అలా అవ్వగానే ఇక్కడ చపాతీ కూడా కాల్చేస్తున్నా. చూసారు కదా, అసలు అవి ఒక షేప్ లాగా లేదు, ఆ పైన కూడా లైన్స్ లైన్స్ లాగా మాదిరిగా ఉందన్నమాట. ఇంకా ఇలా ఈరోజు డిన్నర్కి అయితే చేస్తున్నాను అనమాట. మీతో అన్నీ మాట్లాడుకుంటూ నా ఈవినింగ్ రొటీన్ని కూడా షేర్ చేసేసాను. సో ఈవినింగ్ టైం కొంచెం అలా ఇల్లంతా నీట్గా చేసేసుకొని మంచిగా వంట చేసి పెట్టున్నాను అనమాట. నైబర్స్ తెలిసిన వాళ్ళు ఫ్లవర్స్ పంపించారనమాట. సో అవే పెట్టుకున్నాను, ఇందాక చూపించాను కదా వీడియోలో. అదండి ఇంకా ఇవాల్టి వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.